హలో అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ హల్వా. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన గుమ్మడికాయను తరచూ తీసుకోవడం వల్ల మన కంటికి, డైజెషన్కి మరియు స్కిన్కి, గుండెకి చాలా మంచిది. ముందుగా తీపి గుమ్మడికాయను తీసుకొని దాని వెనుక పొట్టును శుభ్రంగా తీసేయాలి. ఇలా పొట్టునంతా తీసేసిన తర్వాత దాని లోపలున్న సీడ్స్ పార్టును కూడా శుభ్రంగా తీసేయాలి. అంతా శుభ్రంగా తీసేసిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని గుమ్మడికాయను తురిమి తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని టూ త్రీ స్పూన్స్ వరకు నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కట్ చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని దోరగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో మనం తురిమి ఉంచుకున్న గుమ్మడికాయను వేసి కలపాలి. నేను ఇక్కడ రెండు కప్పుల వరకు గుమ్మడికాయ తురుమును తీసుకున్నానండి. తర్వాత మంటను హై ఫ్లేమ్ మీద పెట్టుకొని పది నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. గుమ్మడికాయ నుండి నీరు వస్తుంది, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పదిహేను నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనకి గుమ్మడికాయలో ఉన్న నీరంతా పోయి కాస్త నెయ్యి బయటికి వచ్చినట్టు కనిపిస్తుంది. అలా వచ్చినప్పుడు మనం ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. రెండు కప్పుల గుమ్మడికాయ తురుముకు ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటే తీపి సరిగా సరిపోతుందండి. బెల్లం వేసిన తర్వాత బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగిన తర్వాత ఇలా లూజుగా అవుతుంది. మరో పది నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత బెల్లం అంతా కరిగి ఇలా చిక్కబడుతుంది. అప్పుడు మరో స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత కాస్త ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. దీనిని ఎదిగే పిల్లలకు పెట్టడం వలన హైటు బాగా పెరుగుతారండి. అంతేకాదు, బరువు తగ్గాలనుకునేవారు వారి డైట్లో గుమ్మడికాయను చేర్చుకుంటే చాలా మంచిది. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి ఒకసారి కలుపుకొని గిన్నెలోకి తీసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే హల్వా రెడీ. మీరు కూడా ట్రై చేయండి.